పుట్టిన ఊరును మర్చిపోని ఆ గ్రామస్తులు నలభై ఏళ్ళ తర్వాత ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకొని ఒకే చోట కలుసుకున్నారు. పుట్టిన ఊరు విడిచిపెట్టి నలభై ఏళ్ళు అవుతుంది వారికి. ఈ ప్రాంతం మనం చూస్తున్నది Satnala Project. Satnala Project పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు ప్రాంతంలో ఈ యొక్క ప్రాజెక్ట్ ఏర్పడింది. అప్పుడున్నటువంటి ఇక్కడ ఈ ప్రాంతంలో Toyaguda అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం ముంపునకు గురవడంతో ఇక్కడ నుంచి ఆ గ్రామస్తులు వివిధ ప్రాంతాలకు తిరిగి వెళ్ళడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ సాత్నాల ప్రాజెక్టులో మరి ముంపునకు గురైనటువంటి ఈ యొక్క Toyaguda గ్రామం వాసులంతా కూడా ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకొని నలభైల తర్వాత వారి పాత జ్ఞాపకాలను నెమరేసుకున్నారు. ఇంతకీ ఆ గ్రామస్తులు ఏమంటున్నారు, వారి పాత జ్ఞాపకాలను ఎలా నెమరేసుకున్నారు అనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. పాత Toyaguda గ్రామస్తులు ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నలభై ఏళ్ళ అనుబంధాన్ని తమ పాత గ్రామంలో అందరూ ఏకతాటిపై వచ్చి ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామంలో ఉన్న ఆనవాళ్ళను చూసి కూడా వారంతా ఎంతో భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ సార్ చెప్పండి, ఈ మీ యొక్క పాత తోయగూడలో ఇక్కడ మీకు తెలిసినటువంటి ఆనవాళ్ళు ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
పాత తోయగూడలో ఉన్నటువంటి ఆనవాళ్ళు అంటే ఇప్పుడు మేము ఊరు లేచి దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది. అందులో ఇప్పుడు మేము ముప్పై ఎనిమిది ఏళ్ళ వరకు ఎలాంటిగా ప్రోగ్రాంలు చేయాలి. ఒక గ్రూపుగా తయారు చేసి మేము పూర్వ Toyaguda అని గ్రూపు తయారు చేసి ఒక ఆత్మీయుల సమ్మేళనం అనే ప్రోగ్రాం పెట్టుకుందన్న ఉద్దేశం కొద్దీ మేము గత రెండు సంవత్సరాల నుంచి ప్రోగ్రాము అరేంజ్ చేస్తున్నాము. కోర్ కమిటీగా ఏర్పడి ఒక ఇరవై ముప్పై మందిగా. దాంట్లో భాగంగా ఈరోజు మూడవ ఆత్మీయ సమ్మేళన ప్రోగ్రాంకు ఇక్కడ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పొద్దున పది గంటలకు ఇక్కడ ప్రోగ్రాంకు మా పూర్వ తోయగూడలు ముప్పై ఏడులలో వెళ్ళిపోయినటువంటి వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ ప్రోగ్రాంలో అన్నదాన కార్యక్రమాలు, మేము కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ అరేంజ్ చేసినాం. దాంట్లో భాగంగా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ వచ్చి పాత ఆనుభూతుల్ని ఇక్కడ చూసి ఆనందింపబడుతున్నారు అందరూ. అందులో భాగంగా ఇక్కడ ఏదైతే ఉన్నదో మేము చిన్నగా ఉన్నప్పుడు, నేను డెబ్బై తొమ్మిదిలో నేను Adilabad కి వెళ్ళిపోయినా. ఆ తర్వాత డెబ్బై ఎనభై మూడులో ఊరు లేచింది, ఎనభై మూడు ఎనభై నాలుగులో. అప్పుడు మేము మాకు ఇది ఇక్కడ హను హనుమన్ల గుడి అనేది ఉండే, అందులో భాగమే ఈ హనుమన్ల ఆనవాళ్ళు. మళ్ళా అక్కడ మేము చదువుకున్నటువంటి బడి అది ఏదైతుందో గ్రామ పంచాయతీగా సవారి బంగ్లాగా ఉపయోగపడేది. అది అందులో భాగంగా అప్పుడు నలభై యాభై ఏళ్ళ క్రితంలో అది ఒకటే అన్నిటికీ యూజ్ అవుతుండే. తర్వాత ఇది ఏదైతే ఉన్నదో నిజాం కాలంలో యూజ్ చేసినటువంటి బావి, ఈ యూజ్ చేసి నిజాం కాలంలో కట్టినటువంటి బావి ఇది ఇప్పటికి సుఖ చెక్కు చెదరకుండా అదే భాగం అదే పద్ధతిలో ఉంది.
ఇది ఇక్కడ
దీంట్లో వాటర్ ఇప్పటికి సుఖ నిండు కుండలాగా ఉంటుంది. కాబట్టి నిజాం కాలంలో కట్టినటువంటి బండి దాదాపు దీనికి ఒక చరిత్ర ఉంది.
అచ్చా, ఇది నిజాం కాలంలో.
ఊరు మధ్యలో ఉండే ఒక తురువ పూర్వ Toyaguda అనేది ఒక పెద్ద వెయ్యి కుటుంబాలు బతుకుతుండే అప్పుడు. అప్పుడు ఆ మధ్యలో కటువంటినటువంటి బావి నిజాం కాలంలో ఉన్నటువంటి బావి ఇది. మళ్ళా ఇది ఇదో బావి కాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఒక పది బావిలు ఉన్నాయి, అవి సుఖ ఉన్నాయి కానీ ఇట్లా గోడలు లేవు మామూలుగా.
అచ్చా, అది
ఇది అంత గట్టిగా కట్టిండ్రు అన్నట్టు అప్పటోళ్ళు కట్టిన అప్పుడు కట్టినటువంటి బావి ఇంత చెక్కు చెదరకుండా సుఖ నలభై ఏళ్ళ నుంచి నీళ్ళు నిండుతున్నాయి, నీళ్ళు దిగంగానే ఓపెన్ అవుతూ ఉంటుంది.
ఇది నిజాం కాలంలో ఏర్పడి. ఓహో.
ఇవన్నీ మయ్యన్ని భూములు ఇండ్లు ఉండే ఈ ప్లేస్లంతా మయ్యి ఇండ్లు ఉండే, మొత్తం ఇండ్లు బిల్డింగ్లు అన్నీ ఉండే. ఇది మేము చదువుకున్నటువంటి బడి, సవారి బంగ్లా, గ్రామ పంచాయతీ దాంట్లో అందులోనే ఉపయోగపడుతుండే. దాని తర్వాత ఇక్కడ మాది ఒకటి కొన్ని పురా పొచ్చమ్మ గుడి ఉన్నది అక్కడ చెట్టు కింద. ఆ చె పొచ్చమ్మ గుడి సుఖ ఆనవాళ్ళు ఉన్నాయి. తర్వాత మైసమ్మ ఉన్నది. అక్కడ ఒక లంగోడు తాత అని ఒక గొండదేవరు ఉంటుండే. అప్పుడు నిజాం కాలం నుంచి సుఖాలు గొండోళ్ళు ప్రతి పొలాల ఎడ్ల పొలాల టైంలో మనం పోయి కొబ్బరికాయ కొడుతుంటిమి. ఇది మా ఊరుకున్న పరిస్థితుల్ని నలభై ఏళ్ళ తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి ఇలాంటి ప్రోగ్రాం చేస్తున్నాం కాబట్టి అందరూ అందరూ ఎక్కడున్నా కానీ మేము ఫోన్ ద్వారా ఫో ఫోన్లు చేసి పిలిపించుకొని ఇక్కడ ప్రోగ్రాంకు సహకరిస్తున్నాం. అందరూ అన్నదాతలు ఎవరున్నా కానీ దాతలు కొందరు అన్ని సహకరించిన పరంగా మనం ఒక వందల కొద్ది ఐదు వందలు వెయ్యి ఆరు వందలు వెయ్యి మందికో, గత సంవత్సరం వెయ్యి మంది వచ్చారు, ఈసారి కొంచెం తగ్గవచ్చు, నెక్స్ట్ ఇయర్ పెరగవచ్చు. కానీ మేము ఒక కోర్ కమిటీగా ఏర్పడి ఒక ఇరవై ముప్పై మందిని దాతలుగా ఏర్పడి పెద్ద మనుషులు, మా ఊరు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని ఫోన్లు చేసుకుంటా కొంచెం స్థిరపడ్డోళ్ళని అన్నదాతలుగా ఏర్పరచుకొని కొందరిని డబ్బు జమ చేసుకొని ఇది ఈ ప్రోగ్రాం మేము గత మూడు సంవత్సరాల నుంచి నెరవేరుస్తున్నాం.
ఈ యొక్క పాఠశాల, ఈ యొక్క బావితో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి దేవుళ్ళ యొక్క ఆనవాళ్ళు, గ్రామ ఆనవాళ్ళను కూడా మరి ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకొని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఇంకా మీకు తెలిసిన ఆనవాళ్ళు ఏమేమి ఉన్నాయి?
ఇది పాత Toyaguda గ్రామంలో ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరంలో కట్టిన గ్రామ పంచాయతీ, సవారి బంగ్లా, స్కూల్ మూడు కలిపి ఒకటే వాడుతుంటాం అప్పుడు. ఇది అయితే పంతొమ్మిది వందల మేము మా విలేజ్ ఎట్లా అంటే ఊరు Snatala Project ముంపుకు గురైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఊరు లేవటం జరిగింది. లేచిన తర్వాత మళ్ళా మా ఊరి ప్రజలు కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై గ్రామాలకు వెళ్ళిపోవడం జరిగింది.
అయితే ప్రతి సంవత్సరము ఇప్పుడు మేము ఒక మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పాత Toyaguda అని ఆత్మీయ సమ్మేళనం అని జరుపుకుంటున్నాం. అంటే కనీసం ముప్పై ఐదు గ్రామాలకు వెళ్ళిపోయిన ప్రజలందరం ఒక చోట కలుస్తున్నాం మూడు సంవత్సరాల నుంచి. అదే మాకు అది ఒక ఉత్సవం లాగా జరుపుకుంటున్నాం, ఒక పండగలాగా. మాకు బాధలు ఇక్కడ ఈ స్థలానికి వచ్చినప్పుడు బాధాకరమైన విషయాలన్నీ ఇదైతే, ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన స్థలం కాబట్టి మేము ఇక్కడికి రావాలన్న బాధ అవుతుంది. పో పోయేటప్పుడు కూడా బాధ అవుతుంది. ఎందుకంటే మేము ఇక్కడ పుట్టినాం, పెరిగినాం, అంటే ఇప్పుడు నలభై సంవత్సరాలు నలభై ఒక సంవత్సరం నుంచి కోల్పోయినాం అన్న బాధ మాకు ఉంటుంది అంతే.
ఈ గ్రామానికి ముప్పుకు గురైనప్పటికీ కూడా మాకు సరైన కంపెన్సేషన్ ఇవ్వ ఇవ్వకుండా మా యొక్క యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఇవాళ మేము ఎంతో బాధపడ్డాం. అయినా కూడా మేము కష్టపడుతూ వివిధ గ్రామాల్లో వాళ్ళు చాలి చాలని కంపెన్సేషన్ తోటి అక్కడ భూములు తీసుకొని మేము అక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఇప్పుడు మేమందరం కూడా గత మూడు సంవత్సరాల నుంచి ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నాం.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం?
మేము ఇక్కడ ఫస్ట్ పుట్టింది ఇక్కడనే, పెరిగింది ఇక్కడనే కాబట్టి మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరు వచ్చిండ్రు. మా అంటే ఊరు వెళ్ళిపోయి ఎక్కడ ఒక ఒక్కొక్క అయిన్లు, ఊరూరుకు అయిన్లు. ఎందుకంటే ఇక్కడ అందరం కలిసినాం కాబట్టి మాకు ఎంతో ఆనందం ఉన్నది. మా అమ్మ నాన్న వీళ్ళంతా ఈ ఇక్కడ మేము జరిగే ఆటలు కానీ, ఇక్కడ చదువుకున్న బడి కానీ, హనుమల్ల టెంపుల్ ఇక్కడ ఉన్నది, పోచమ్మ, అన్నీ కూడా మాకు గుర్తొస్తాయి. మాకు మా మనసులో బాధ అనిపిస్తుంది, బా బాధ ఉంది మాకు.
బావులు
ఈ నూతులు ఉన్నాయి ఇక్కడ, ముప్ ముప్పై ఒకటో ఎన్నో ఉన్నాయి.
బావులు ఉన్నాయి ఇక్కడ.
మేము చిన్నగా ఉంటే అప్పుడు. అయితే ఈ ఇది చూస్తే మాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులకు మేము కలిసినాం కాబట్టి ఏడుపు వస్తుంది మాకు.
అందాజ అంటే ఎన్ని ఏళ్ళ తర్వాత మీరు కలుసుకున్నారు?
నలభై సంవత్సరాల నుంచి నలభై రెండు
ఎంతమంది పాత పని పాత పాత వాళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కలిశారు?
ఎన్నో చెప్పరాదు అది. ఇక ఊరూరికి ఎటొక్కోళ్ళు వైన్లు, ఎన్ని ఊర్లు ఉన్నాయి, పట్టణం కానీ పల్లెటూరు కానీ ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయిలు కాబట్టి. ఎందుకంటే పిలువంగా ఒక్క ఫోన్ కొడితే చాలు మా ఆడబిడ్డలు అయితే మేము హాజరు కూడా ఇక్కడ అవుతున్నాం.
ఎన్నో ఏళ్ళ తర్వాత వారంతా కూడా ఇక్కడ కలుసుకున్నారు. ఒకరినొకరు కలుసుకుంటూ కూడా మరి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. అమ్మ చెప్పండి, ఎట్లా ఉంది మీ యొక్క పాత గ్రామం, ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
పాతకాలం మంచిగా ఉండే. అత్తమామ వచ్చిన భూములు, తాత ముత్త వచ్చిన భూములు, ఊరుకు కష్టం వచ్చింది, మమ్మల్ని లేపేసిండ్రు, చెరువు పడ్డది, ఎక్కువ ఏం పైసలు దొరకలే, డబ్బు దొరకలే, వెళ్ళిపోయినాం. ఎక్కడోళ్ళు అక్కడ కష్టాలు వచ్చినాయి మాకు. ఉన్న ఊరు కన్న తల్లి అంటే ఇప్పుడు ఏమి చెరువులో మట్టి తిని మట్టి కక్కుతున్నారు, పండించుకుంటున్నారు. ఇంకంతే ఇక ఇంకేమి తాత ముత్త ఓదించిన భూములన్నీ పొడగొట్టుకుని వెళ్ళిపోయినాం ఏడ్చుకుంటా.
చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటుండేనా మీరు? ఇక్కడ ఆడుకున్నారా మీరంతా కలిసి? ఇక్కడ బళ్ళలో చదువుకున్నారా?
నేను ఈ ఊరికి పడ్డా, తల్లిగారు మహారాష్ట్ర, ఈ ఊరికి పడ్డా.
ఆ, ఊరు కోడల్ని, ఊరు పుట్టింటి బిడ్డ కాదు, ఊరు కో- కోడల్ని. అయితే మాకు కష్టం వచ్చింది, కష్టం వస్తే నష్టపోయినాము.
ఎన్నెళ్ళాయా?
నలభై ఏళ్ళ ఊరు లేచి నలభై ఏళ్ళ. ఇండ్లు పోయినాయి, చేన్లు పోయినాయి, చెర్లు అన్నీ పోయినాయి. మేము ఇట్లా బాధపడుతున్నాము. ఇంకేమి ఇప్పుడు మా మనమలకు, మనవరాళ్ళకు, కొడుకులకు, కోడళ్ళకు నష్టమైంది.
ఈ Toyaguda గ్రామస్తులు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై మూడు ఆ ప్రాంతంలో ఇక్కడ మరి Snatala Project ఏర్పడడంతో ముంపుకు గురవడంతో వీరంతా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడనే జీవనం కొనసాగించి నలభైల తర్వాత తమ పాత జ్ఞాపకాలను ఒకసారి నెమరు వేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అందరూ కూడా కలుసుకొని ఆత్మీయ బంధాన్ని బలపరుచుకోవాలి. ఒకరినొకరు కలుసుకుంటూ పాత జ్ఞాపకాలను నెమరేసుకునేలా మరి ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. సాత్నాల Toyaguda గ్రామం నుండి శైలేందర్, ABP Desam.